వక్రతుండాయ హుం. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. మానవ జీవితంలో ప్రతి వాళ్ళు కోరుకునేది ఏంటంటే ధనమూలం ఇదం జగత్, ధన సంపాదన, రుణ బాధలు లేకుండా జీవితాంతం హాయిగా కాలం గడపాలి. కొంత స్టేజీ వచ్చిన తర్వాత డబ్బు పిల్లల్ని పెడుతుందండి. ఒక ఐదు లక్షలు సంపాదించారనుకోండి, ఐదు లక్షలు కూడాను దాదాపు చాలా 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 అభివృద్ధి పథంలోకి పయనింపడానికి ఆస్కారాన్ని ఇస్తుంది. పూర్వకాలం అంటే ఒక లక్ష రూపాయలు ఉంటేనే చాలు, అబ్బా ఆయనకేమండి లక్షాధికారి అనేవాళ్ళు. ఈ రోజున కోట్లున్నా కూడాను ఆ ఎదురు నీవు కోటీశ్వరుడయ్యాడు అంటున్నారు. అంటే ఇక్కడ ద్రవ్యం యొక్క లోటు యొక్క విధానం అర్థమైపోతుంది. ద్రవ్యోద్బలం అంటారు దీన్ని. కానీ ప్రస్తుత నాగరిక పరిస్థితుల్లో మనం చీకు చింత లేకుండా జీవితాన్ని కొనసాగించడానికి అవసరానికి సరిపడేటువంటి సంపాదన మనం సంపాదించుకొని ఆనందంగా హాయిగా దైవ చింతనతో మన జీవనం సుఖప్రదంగా కొనసాగడానికి చేయవలసినటువంటి ఒక ముఖ్యమైనటువంటి పరిహార ప్రక్రియ ఉంది. దాన్ని ఎవరైతే పాటిస్తారో వారి జీవనం జీవితం చాలా గొప్పగా సాగుతుంది. ఏమిటండి అది అంటే, తప్పనిసరిగా శివలింగ ఉంగరం ధరించటం. ఏ వ్యక్తి అయితే శివలింగ ఉంగరాన్ని ధరిస్తారో వారు చేసేటువంటి వ్యాపారంలో అత్యధిక లాభాలు సిద్ధిస్తాయి. అంతేకాకుండా రాజకీయంలో ఉండేటువంటి వాళ్ళు కూడాను నెంబర్ వన్ పొజిషన్లో ఉండటానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. పదవీ ప్రాప్తిని కూడాను సాధించడానికి ఆస్కారం ఉంటుంది. త్వరలో ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి ఈ యొక్క విధి విధానాన్ని ఏ రాజకీయ నాయకులు పరిపూర్ణవంతమైన విశ్వాసంతో కనుక పాటిస్తే విజయాన్ని సాధించడానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా మంచి సంబంధం కుదరలేదని చెప్పేసి దిగులు పడేటువంటి వారు కూడాను ఇటువంటి ఉంగరాన్ని గనక చేయించుకొని గనక ధరించినట్లయితే చాలా చక్కటి సంబంధం కుదురుతుందన్నమాట. సంతానం లేనటువంటి వారికి సంతాన ప్రాప్తి కూడాను ఈ శివలింగ ఉంగరం వల్లే లభ్యపడుతుందన్నమాట.
అందుచేత ఉంగరానికి పైన శివలింగం, లింగం పైన ఒక గోమేధికం, లేకపోతే ఒక నీలం, ఇవి మాత్రం పొదిగి ఉండాలి. కేవలం శివలింగ ఉంగరమే కాదండి, ఆ లింగం పైన గోమేధికం కానీ నీలం కానీ పొదగబడి ఉండాలి. అలా మీరు తయారు చేయించుకోవాలి. శివుడు దగ్గర పెట్టి ఈ ఉంగరాన్ని ఉదయాన్నే ఏకాదశ రుద్రాభిషేకం చేయించుకొని సంధ్యా సమయంలో మీరు మీ పూజా మందిరంలో పెట్టింది మీ ఇష్టదైవం దగ్గర ఉన్నటువంటి దానికి ధూప దీప నైవేద్యాలు సమర్పణ చేయాలి. ఆ దేవత సాక్షిగా మీరు తప్పనిసరిగా పౌర్ణిమ రోజున కానీ లేక మహాశివరాత్రి పర్వదినాన అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో కానీ మీరు మధ్య వేలికి గనక ధరించినట్లయితే చక్కటి సత్ఫలితాన్ని సాధించడానికి ఆస్కారం ఎంతగానో ఉంటుంది. శివుని యొక్క దివ్యవంతమైన అనుగ్రహ కరుణాకటాక్ష వీక్షణాలు మీకు ఎల్లవేళలా ఉండి అనేక రంగాలలో అభివృద్ధిని సాధిస్తారు అంటోంది శాస్త్రం. machiraju bhakti ప్రేక్షకులందరికీ కృతజ్ఞతాభినందనలు. ఐదు లక్షల మంది బాగా వీక్షించారు. త్వరలో కోటి మంది కూడా చూడాలనేటువంటి సంకల్ప సిద్ధి ఆ పరమేశ్వరుడు మాకు ఇస్తాడనే గట్టి నమ్మకం. ఎందుకంటే ఈ యొక్క machiraju bhakti యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతినిత్యం ప్రతి ఒక్కరికి కూడాను ఉపయోగపడేటువంటి అనేక అనేక సమస్యల యొక్క పరిష్కార మార్గాలు మేము మీకు శాస్త్ర పరిజ్ఞాన రీత్యానే చెబుతున్నాం. దీనిలో ఎటువంటి మాయాజాలాలు లేవు. ఇది అసలు సిసలైనటువంటి ధర్మ మార్గంలో నడుస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్. పరమేశ్వరుని యొక్క దివ్యవంతమైన అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణాలతో మీ అందరూ బాగుండాలి, అందరిలో మేముండాలి అనేటువంటి సంకల్ప సిద్ధితో ఈ machiraju bhakti ఛానల్ను మేము యూట్యూబ్ ఛానల్ను ఈ విధంగా కృషి చేస్తున్నందుకు ప్రేక్షకుల హృదయాలలో కలకాలం మేము స్థిరంగా ఉండాలని మరింతగా కోరుకుంటూ మరింతగా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.